ఫోన్ పే చేయిస్తా, డబ్బులు ఇస్తారా అంటూ వచ్చే రిక్వెస్ట్లను స్వీకరిస్తే మీ పని అంతే. ఎదుటి వారి అకౌంట్ నుంచి వచ్చే మనీ ఆఖరికి మీ అకౌంట్ ఫ్రీజ్ చేసే పరిస్థితి వస్తుంది. అవును, ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని రీచ్ అయి క్యాష్ ఇస్తారా, ఫోన్ పే చేస్తామంటే చెప్తే నమ్మకండి, నట్టేంటా ముంచి వెళ్తారు. సైబర్ కేటుగాళ్లు వలలో పడిపోతారు. ఆఖరికి మీ క్రైమ్లో మీరే భాగస్వామ్యం అవుతారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని భవానీ మీ సేవా సెంటర్ నిర్వాహకుడు సిద్ధు మరో చిరు వ్యాపారి నబీన్ వద్దకు గత నెల 16న ఓ అపరిచిత వ్యక్తి వచ్చి ఫోన్ పే చేస్తానని తనకు క్యాష్ రూపంలో ఇవ్వాలని కోరడంతో సిద్ధు 10,000 రూపాయలు ఇచ్చాడు. తీసుకున్న నగదుకు గాను మరో నెంబర్ నుంచి ఫోన్ పే చేయించాడు. ఇదే పని మరో వ్యాపారి నబీర్ వద్ద 50,000 రూపాయలు తీసుకొని ఫోన్ పే చేయించాడు. ఇక్కడ వరకు అంతా మన నిత్య జీవితంలో జరిగినట్లే అనిపిస్తుంది. అందరికీ ఇదే వ్యాపారాలు అకౌంట్లు 15 రోజులు తిరిగి సరికి ఫ్రీజ్ అయిపోయినట్లుగా తెలుస్తుంది. ఏటా అన్ని బ్యాంకు వెళ్లి ఆరా తీయగా మీ అకౌంట్స్ కర్ణాటక సైబర్ క్రైమ్ పరిధిలో ఉన్నాయని చెప్పడంతో వ్యాపారులు సిద్ధు అలాగే నబీబ్ కంగుతిన్నారు. బాధితులు కర్ణాటక సైబర్ క్రైమ్ ని సంప్రదించగా ఒక టీచర్ తన ఫోన్ దొంగిలించారని, ఆయన గూగుల్ పే నుంచి 6 లక్షల రూపాయలు వివిధ అకౌంట్లకు వెళ్లాయని ఫిర్యాదు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. ఆ అకౌంట్లు అన్ని ఫ్రీజ్ చేసినట్లుగా తెలిపారు. ఈ ఘటనలో నగదు ఇచ్చిన వారికి ప్రత్యక్షంగా ఎలాంటి ప్రమేయం లేకుండా సైబర్ క్రైమ్ లో భాగమయ్యారు.
నా పేరు సిద్ధు. నేను తాండూరులో మీ సేవా సెంటర్ నడుపుతున్నాను. ఒకరోజు అపరిచిత వ్యక్తి అనుకోకుండా 16వ తారీఖు రోజు నా మీ సేవా సెంటర్కి వచ్చి ప్రాధేయపడ్డాడు. నా తెలిసిన వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, అక్కడ డబ్బులు ఇస్తేనే నాకు ట్రీట్మెంట్ జరుగుతుంది, లేకుంటే ఫోన్పేలు యాక్సెప్ట్ చేయలేరు అని పదే పదే ప్రాధేయపడితే ఆయనకు వేరే అకౌంట్ ద్వారా నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించిండు. నేను డబ్బులు తెచ్చుకోలేను, ఏం తెచ్చుకోలేను, నా దగ్గర ఏం లేవు అంటే వేరే అకౌంట్ ద్వారా నా అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేయించిండు. నేను అనుకోకుండా నా దగ్గర ఉన్న అమౌంట్ 10,000 రూపాయలు ఆయనకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇది జరిగిన 15 రోజుల తర్వాత నా అకౌంట్ని ఫ్రీజ్ చేసింది. ఫ్రీజ్ చేసిందని నేను బ్యాంక్ వరకు వెళ్తే అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది సైబర్ క్రైమ్ జరిగింది, అందుకే మీకు ఫ్రీజ్ అయ్యింది, మీ అకౌంట్లకు ఏదో తెలియని రాంగ్ అకౌంట్ నీకు ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి ఫ్రీజ్ చేయడం జరిగిందని చెప్పింది. దీనిని డిఎస్పీ సార్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు ఏం చెప్పిన సలహా ఏమిటంటే, మీరు అపరిచితుల వ్యక్తులకు డబ్బులు ఎలాంటి ఆధారం కానీ ప్రూఫ్, ఆధార్ కార్డు, ఏదైనా పాన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ అని ఎలాంటి ప్రూఫ్ లేకుండా ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు, తీసుకోకూడదు అని చెప్పడం జరిగింది.
मैं यहाँ पे मीसेवा में काम करते हैं हम लोग। एक जना 15 तारीख दिसंबर को आया था हमारे शॉप पे, आके उसने उसके कोई रिलेटिव हॉस्पिटल में है बोल के बताया और उसको पैसों की अर्जेंट ज़रूरत थी। वो बोला हमारे अकाउंट में डालता बोल के बोला। फिर उसको हम लोग कैश निकाल के दिए। अभी वो बाद में हमारा अकाउंट फ्रीज हो गया। फ्रीज होने के बाद हम बैंक में जाके पूछे तो वो बैंक मैनेजर बोल रहे कि तुम्हारे साथ वो साइबर क्राइम हुआ, साइबर क्राइम में तुम्हारा अकाउंट फ्रीज हुआ बोल के बताए। अभी वो डीएसपी सर के पास भी गए थे हम लोग, डीएसपी सर भी वही बताए, अगर कोई अननोन पर्सन आके तुम्हारे पास ऐसा कैश के वास्ते कुछ भी कोई भी आया तो कैश नहीं देना बोल के बोले। और।
వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని భవానీ మీ సేవా సెంటర్ నిర్వాహకుడు సిద్ధు మరో చిరు వ్యాపారి నబీన్ వద్దకు గత నెల 16న ఓ అపరిచిత వ్యక్తి వచ్చి ఫోన్ పే చేస్తానని తనకు క్యాష్ రూపంలో డబ్బులు ఇవ్వాలని కోరడంతో సిద్ధు 10,000 రూపాయలు ఇచ్చాడు. తీసుకున్న నగదుగాను మరో నెంబర్ నుంచి ఫోన్ పే చేయించాడు. ఇదే పని మరో వ్యాపారి నబీన్ వద్దకు వెళ్లి 50,000 రూపాయలు తీసుకుని ఫోన్ పే చేయించాడు. ఇక్కడి వరకు అంతా మన నిత్య జీవితంలో జరిగినట్లుగానే అనిపిస్తుంది. ఆఖరికి ఇదే వ్యాపారుల అకౌంట్లు 15 రోజులు తిరిగేసరికి ఫ్రీజ్ అయిపోయినట్లుగా తెలుస్తుంది. ఏటా అన్ని బ్యాంకుకు వెళ్లి ఆరా తీయగా మీ అకౌంట్స్ కర్ణాటక సైబర్ క్రైమ్ పరిధిలో ఉన్నాయని చెప్పడంతో వ్యాపారులు సిద్ధు అలాగే నవీన్ కంగుతిన్నట్లుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ రత్నకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, ఇలాంటి ఆన్లైన్ ఫ్రాడ్లకి అసలు ఫుల్ స్టాప్ పడట్లేదు, దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలకు సంబంధించి కూడా ఒకవైపున సైబర్ సేఫ్టీ పోలీసులు ఎంతగానో అవగాహన కల్పిస్తూనే ఉన్నప్పటికీ కూడా మరోవైపున ఏదో ఒక రకంగా కేటుగాళ్లు మోసాలు చేస్తూనే ఉన్నారు. అమాయకులు బాధితులుగా మిగిలిపోతున్నటువంటి పరిస్థితులు ఎన్నో చూస్తూనే ఉన్నాం. ఇటువంటి ఘటనే ఇప్పుడు తాజాగా మరొక కోణంలో జరిగిందని చెప్పాలి. తమకు క్యాష్ ఇస్తే అమౌంట్ ఆన్లైన్ లో పే చేస్తాము అని చెప్పి మాయమాటలు చెప్పినటువంటి వ్యక్తుల యొక్క మాటలు విని సాయం చేయడానికి పోయి ఇబ్బందులు పాలైనటువంటి ఘటన వికారాబాద్ జిల్లా తాండూరులో చోటు చేసుకుంది. సో మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి కొంతమంది వ్యక్తులకు వీళ్ళు అకౌంట్ ద్వారా అమౌంట్ ని అంటే ముందు క్యాష్ ఇచ్చి వారి యొక్క అకౌంట్ల నుంచి అమౌంట్ అనేది తీసుకున్నటువంటి సందర్భంలోనే వీరు సైబర్ నేరగాళ్ళు అనే విషయాన్ని కూడా తెలియటం జరిగింది. సో కొంతకాలం తర్వాత వీరు ఎప్పుడైతే అవతల వ్యక్తుల సైబర్ నేరగాళ్ల దగ్గర నుంచి వాళ్లకు క్యాష్ ఇచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్ ను ఆన్లైన్ రూపంలో తీసుకున్నారో కొంతకాలం తర్వాత అయ్యే అకౌంట్లకు సంబంధించి కూడా అకౌంట్లు ఒక్కసారిగా ఇలా చేసిన వాళ్ళందరి యొక్క అకౌంట్లు అనేవి ముఖ్యంగా తాండూరు పరిధిలో అకౌంట్లు అనేవి కొన్ని పలు అకౌంట్లు ఫ్రీజ్ అవడంతో అసలు ఎందుకు ఇలా జరిగిందనేది అర్థం కాక ఒక్కసారిగా తలలు పట్టుకున్నటువంటి బాధితులు కూడా సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ఒక్కసారిగా సైబర్ క్రైమ్ పోలీసులు యొక్క ఇన్సిడెంట్ కు సంబంధించి కూడా షాకింగ్ విషయాలను వాళ్ళకు తెలియజేశారు. కర్ణాటకకు సంబంధించినటువంటి ఒక సైబర్ క్రైమ్ లో మీ అకౌంట్లు అనేవి ఫ్రీజ్ అవటం జరిగింది అనేటువంటి విషయాలను మెన్షన్ చేసిన తర్వాత ఆ కర్ణాటక సైబర్ క్రైమ్ పోలీసులను యొక్క బాధితులు ఆరా తీసినప్పుడు తమ గోడు విన్నవించుకున్నటువంటి పరిస్థితుల్లోనే కొంతకాలం నుంచి కూడా ఇటువంటి నేరాలే జరుగుతున్నాయి. ముఖ్యంగా పలు అకౌంట్ల నుంచి ₹1,00,000 కాజేసినటువంటి కేసుకు సంబంధించి ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ అనేవి కూడా మీ అకౌంట్ల నుంచి జరిగాయి కాబట్టి అందుకారణం చేతనే లావాదేవీలు జరిగినటువంటి మీ యొక్క ఖాతాలను, ఎందుకంటే సైబర్ నేరగాళ్ల ఖాతాల నుంచి ఇప్పుడు బాధితుల యొక్క ఖాతాలకు అమౌంట్ ట్రాన్సాక్షన్స్ అనేవి జరిగాయి కాబట్టి ఆ ఖాతాలను ప్రస్తుతానికి ఫ్రీజ్ చేయడం జరిగింది అంటూ కూడా ఒకసారిగా సైబర్ క్రైమ్ కర్ణాటక సైబర్ క్రైమ్ పోలీసులు తెలియజేయడంతో షాక్ తిన్నారు బాధితులు. తాము ఇటు అంటే క్యాష్ ఇచ్చి సాయం చేయడానికి పోయి ఇలాంటి ఇబ్బందులు కొని తెచ్చుకున్నామనేటువంటి లబోదిబోమన్నటువంటి పరిస్థితులే ప్రస్తుతం ఉన్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించి ఆ పోలీసులు కూడా కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. ఇక రీసెంట్ గా పోలీసులు తెలిపినటువంటి వివరాలను బట్టి తాండూరు పట్టణంలోని భవానీ మీ సేవ సెంటర్ లో ఆ నిర్వాహకుడిగా ఉన్నటువంటి సిద్ధు, మరో చిరు వ్యాపారి నబీల్ వద్దకు ఒక వ్యక్తి గత నెల 16వ తేదీన వచ్చాడు. వచ్చి తనకు నాకు క్యాష్ కావాలి, నేను కొంచెం ఆన్లైన్ లో అమౌంట్ అనేది పే చేస్తాను, సాయం చేయండి అనగానే వారు ఆ అమౌంట్ ని ముందు సిద్ధు 10,000 ఇచ్చాడు. ఆ తర్వాత మరొక వ్యాపారి 50,000 ఇచ్చాడు. సో తర్వాత 15 రోజులకే వాళ్ళ అకౌంట్లన్నీ ఫ్రీజ్ అవడంతో ఏంటి విషయం అని చెప్పి ఒకసారిగా సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించినటువంటి పరిస్థితుల్లోనే ఈ యొక్క ఇన్సిడెంట్ కు తాలూకు అన్ని విషయాలు కూడా బయటకు వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇలా దాదాపు 6 లక్షల రూపాయలను వివిధ అకౌంట్ల నుంచి కొల్లగొట్టినటువంటి కేసుకు సంబంధించినటువంటి ఘటనలో ట్రాన్సాక్షన్స్ అనేవి మీ అకౌంట్ల నుంచి అలాగే సైబర్ క్రైమ్ నేరగాళ్ల అకౌంట్ల నుంచి కూడా ట్రాన్సాక్షన్స్ అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి కేసు ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఇలా ఫ్రీజ్ చేయడం జరిగింది అంటూ కూడా చెప్పడంతో ఒకసారిగా షాక్ తిన్నారు.
Right,
ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
thank you Ratnakumar.